ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు తనకు ఆహ్వానం రాలేదని మహారాష్ట్ర మాజీ CM ఉద్ధవ్ ఠాక్రే చేసిన వ్యాఖ్యలపై ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ స్పందించారు. ఈ రాముడి భక్తులకు మాత్రమే, శ్రీరాముడి భక్తులకు మాత్రమే వేడుకకు హాజరయ్యేందుకు ఆహ్వానాలు పంపించామని సత్యేంద్రదాస్ వ్యాఖ్యానించారు. రాముడి పేరుతో భారతీయ జనతా పార్టీ రాజకీయాలు చేస్తోందని చెప్పడం అబద్ధమని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీకి ప్రతి చోట గౌరవం దక్కుతోందని, ఆయనది రాజకీయం కాదని నిజమైన భక్తి అని పేర్కొన్నారు. రాముడి పేరులో నిజంగా రాజకీయాలు చేస్తోంది శివసేన నేతలేనని అన్నారు. ఆదివారం రామ మందిరం అంశంపై శివసేన నేతలు ఉద్ధవ్ ఠాక్రే, సంజయ్ రౌత్ ప్రధాని మోదీని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. రాముడిని భాజపా తమ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడమే ఇక మిగులుతుందని సంజయ్ రౌత్ అన్నారు. ఎన్నికల సమయంలోని మందిరాన్ని ప్రారంభిస్తూ భాజపా ఓట్లు రాబట్టే యత్నం చేస్తోందని దుయ్యబట్టారు. రామ మందిరం నిర్మాణం కోసం శివ సైనికులు ఎంతో కృషి చేశారని, నిజభక్తులైన తమకు ప్రారంభోత్సవ ఆహ్వానాలు అందలేదని అంతకుముందు ఉద్ధవ్ ఠాక్రే ఆరోపించారు. యాదాద్రి